రాష్ట్రంలో వేసవి సెలవులు ముగియడంతో పాఠశాలలు తెరుచుకున్నాయి. తొలి రోజే పెద్ద ఎత్తున విద్యార్థులు సంతోషంగా పాఠశాలకు తరలివచ్చారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని 3496 ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులతో కళకళలాడాయి. పిల్లలకు తొలి రోజే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లు పంపిణీ చేశారు. పాఠ్యపుస్తకాలు, బ్యాగులు, నోట్బుక్స్, నిఘంటువులు అందజేశారు. పిల్లలకు సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనం పెట్టారు. నెల్లూరు జిల్లాలో పాఠశాలలన్నీ విద్యార్థులతో సందడిగా కనిపించాయి. విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. విజయవాడ పటమటలోని కోనేరు బసవయ్య చౌదరి ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులతో సందడిగా కనిపించింది. సన్నబియ్యంతో ఆహారం వండి విద్యార్థులకు అందించారు. గతంతో పోల్చితే అన్నం బాగుందని విద్యార్థులు తెలిపారు. గుంటూరులోని వివిధ పాఠశాలల్లో సన్నబియ్యంతో వండిన రుచికరమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించారు.
ఇప్పుడు బాగుంది. ఈ సన్నగా ఉండడం వల్ల బాగుంటుంది, తినడానికి ఈజీగా.
ఇంతకుముందు టేస్ట్లో కొద్ది తేడా ఉండేది. సన్న బియ్యం బాగుంది లావు బియ్యం కంటే.
అప్పుడు కన్నా ఇప్పుడు చాలా బాగుంది.
ఈ బియ్యం చాలా బాగున్నాయి సార్.